క్రైస్తవ్యంలో క్రీస్తు రాయించిన మాటలు పాతాళంలో పెట్టేసి మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశంగా చలామణి అవుతూ పురుషు విషయంలో లేని శ్రద్ధ స్త్రీల విషయంలో మాత్రమే ప్రత్యేకంగా తీసుకుంటున్నారండి. వీరు కల్పించిన సిద్ధాంతాలు ఆకాశం ఎత్తులో చూపిస్తూ కొన్ని సంఘాల్లో కొన్ని సిద్ధాంతాలు ఏర్పాటు చేశారు. ఒక సంఘాల్లో అయితే క్రైస్తవ స్త్రీ బొట్టు ధరించరాదు అని కొన్ని సిద్ధాంతాలు ఏర్పాటు చేశారు. మరి కొన్ని సంఘాలు ఏమని ప్రకటన చేస్తున్నారంటే ఒంటి మీద ఎలాంటి ఆభరణాలు ధరించడానికి వీలు లేదు. మరికొన్ని సంఘాల్లో అయితే తెల్ల బట్టలు తప్ప రంగు చీరలు కట్టుకోవడానికి వీలు లేదు. మరికొన్ని సంఘాల్లో అయితే స్త్రీ జడ వేసుకోవడం తప్పు, ముడి చుట్టుకోవాలి. మరికొన్ని సంఘాల్లో అయితే ఆభరణాలు అన్నీ ధరించుకోవచ్చు కానీ బొట్టు ఒకటే పెట్టుకోకూడదు. కొన్ని సంఘాల్లో అయితే స్త్రీ ఎటువంటి పాటలు పాడకూడదు. కొన్ని సంఘాల్లో అయితే స్త్రీ వాక్యము బోధించకూడదు. మరికొన్ని సంఘాల్లో అయితే స్త్రీ చర్చిలో ఎటువంటి కార్యక్రమంలో పాల్గొనకూడదు, మౌనముగా ఉండాలి. ఇటువంటి సిద్ధాంతాలన్నీ.